క్రెడిట్ కార్డు పొందడం ఏముంది, చాలా ఈజీ అనుకుంటారు చాలామంది. దాదాపు అన్ని బ్యాంకులు, థర్డ్ పార్టీ ఏజెన్సీలు క్రెడిట్ కార్డులు ఇస్తామంటూ రోజు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంటాయి కాబట్టి క్రెడిట్ కార్డు పొందడం చాలా ఈజీ అనుకుంటారు. కానీ అలా కావాలని రంగంలోకి దిగిన తర్వాత అస్సలు మ్యాటర్ అర్థమవుతుంది. ముందుగా మీ సిబిల్ స్కోర్ చూస్తారు. దానికంటే ముందు మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని చూస్తారు. మీ ఆదాయం చూస్తారు. మీ అకౌంట్ ఎలా మెయింటైన్ చేస్తున్నారో చూస్తారు. ఇవన్నీ చెక్ చేసిన తర్వాతే కనీసం మొత్తంలో మీకు క్రెడిట్ కార్డు మంజూరు చేస్తారు. ఉదాహరణకు మీకు సిబిల్ స్కోర్ లేదనుకోండి, మీకు కాల్స్ మాత్రమే వస్తే క్రెడిట్ కార్డు రాదు. అసలు మీకు బ్యాంకు ఖాతానే లేదనుకోండి, మీకు క్రెడిట్ కార్డు రానే రాదు. మరి ఇలాంటి అర్హతలేవి లేకపోయినా క్రెడిట్ కార్డు పొందే సౌలభ్యం ఉందా? దీనికి కూడా ఓ మార్గం ఉంది. మీకు సరైన సిబిల్ స్కోర్ లేకపోయినా, పేమెంట్స్లో మీరు డిఫాల్ట్ అయినా మీకు క్రెడిట్ కార్డు కావాలంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ ఓనర్ అయి ఉండాలి. అంటే మీ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటే దాన్ని షూరిటీగా తీసుకొని బ్యాంకులు మీకు క్రెడిట్ కార్డు ఇస్తాయి. వీటిని ఎఫ్డి క్రెడిట్ కార్డులు అంటారు. సాధారణంగా క్రెడిట్ కార్డు లాంటిది కాదు ఇది. ఇది పూర్తిగా భిన్నమైంది. మీ ఫిక్స్డ్ డిపాజిట్ ఆధారంగానే దీన్ని మంజూరు చేస్తారు. ఉదాహరణకు మీకు లక్షల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ ఉందనుకోండి, మీకు డెబ్బై వేల రూపాయల వరకు క్రెడిట్ కార్డు మంజూరు చేస్తారు. మీ కార్డులో ఖర్చులకు ఫిక్స్డ్ డిపాజిట్ని లింక్ చేస్తారు. సకాలంలో కానీ మీరు క్రెడిట్ కార్డు బిల్లు చెల్లించలేదనుకోండి, ఆ మొత్తాన్ని మీ ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతా నుంచి కట్ చేస్తారు. మిగతా ఎఫ్డి మొత్తానికి ఎప్పట్లాగానే వడ్డీ చెల్లిస్తారు. ఇలాంటి క్రెడిట్ కార్డులు మంజూరు చేయటానికి బ్యాంకులు పెద్దగా ఆలోచించవు. ఎఫ్డి ఉంటే చాలు కార్డులు ఇచ్చేస్తాయి, ఎందుకంటే ఇందులో రిస్క్ తక్కువ కాబట్టి. అయితే ఇలా కార్డు దక్కించుకున్న వ్యక్తి తన ఎఫ్డి ఖాతాని క్లోజ్ చేయలేడు. కార్డుపై ఉన్న అవుట్ స్టాండింగ్ అమౌంట్ మొత్తాన్ని క్లియర్ చేసిన తర్వాతే ఎఫ్డి డబ్బులు వెనక్కిస్తారు. అయితే నిజంగా మీరు సిన్సియర్ కస్టమర్ అయితే ఎఫ్డి క్రెడిట్ కార్డును కూడా సాధారణ క్రెడిట్ కార్డుగా మార్చుకోవచ్చు. దీనికి మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ క్రెడిట్ కార్డును తరచుగా వాడుతుండాలి. వాటి పేమెంట్స్ని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు కట్టేయాలి. ఇలా క్రమంగా చేస్తూ ఉంటే మీ సిబిల్ స్కోర్ పెరుగుతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి బ్యాంకుల్ని సంప్రదించి మీ క్రెడిట్ కార్డు పరిమితిని పెంచమని అడగాలి. కార్డు పరిమితి పెరిగితే మీ వాడకాన్ని కార్డు లిమిట్కి మధ్య ఉన్న తేడా కారణంగా మీ సిబిల్ స్కోర్ మరింత మెరుగవుతుంది. అప్పుడు బ్యాంకులు మిమ్మల్ని నమ్ముతాయి. ఆ తర్వాత మరొకసారి బ్యాంకుని ఆశ్రయిస్తే మీ ఎఫ్డి క్రెడిట్ కార్డుని సాధారణ కార్డుగా మార్చమని కోరొచ్చు. మీ ట్రాక్ రికార్డు చూసి సాధారణ క్రెడిట్ కార్డు మంజూరయ్యే అవకాశం ఉంది. ఎందుకు ఎఫ్డి క్రెడిట్ కార్డుకి సాధారణ క్రెడిట్ కార్డుకి తేడా ఏంటి? మెయిన్ తేడా ఒక్కటే. సాధారణ క్రెడిట్ కార్డును ఆన్ సెక్యూర్డ్ కార్డు అని కూడా అంటారు. అంటే మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఏవైనా షూరిటీ చూపిస్తున్నారా లాంటివి ఏం పట్టించుకోకుండా మీ కార్డులు వచ్చేస్తాయి. ఎఫ్డి క్రెడిట్ కార్డు అయితే మీ షూరిటీతో లింక్ అయి ఉంటుంది. ఇది ప్రధానమైన తేడా. మరికొన్ని తేడాలు కూడా ఉన్నాయి. సాధారణ క్రెడిట్ కార్డులో వచ్చే రివార్డు పాయింట్లు ఎఫ్డి క్రెడిట్ కార్డులో ఉండవు. కొన్ని బ్యాంకులు ఈ రివార్డులు, క్యాష్ బ్యాక్ ఆఫర్లు పరిమితంగా అందిస్తాయి.
ఇక క్రెడిట్ కార్డులపై మనం ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఆఫర్లు చూస్తూ ఉంటాం. ఆన్లైన్ షాపింగ్ చేస్తే పది శాతం డిస్కౌంట్ లాంటి బోర్డులు చూస్తూ ఉంటాం. ఇవేవి ఎఫ్డి క్రెడిట్ కార్డులకి వర్తించవు. ఇక ట్రావెలింగ్ కూడా కొన్ని ఎఫ్డి క్రెడిట్ కార్డులతో కష్టమే. ఉదాహరణకి మీరు మీ కార్డు ఉపయోగించి విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నారు. ఎఫ్డి క్రెడిట్ కార్డుతో మీరు ఏం చేయలేరు. ఇక ఈఎంఐ లాంటి సౌకర్యాలు కూడా ఎఫ్డి క్రెడిట్ కార్డులో రావు. మీరు ఎక్కువ మొత్తంలో ఖర్చు చేసిన తర్వాతే సాధారణ క్రెడిట్ కార్డులో దాన్ని ఈఎంఐగా మార్చుకోవచ్చు. ఎఫ్డి క్రెడిట్ కార్డులో అన్ని సందర్భాల్లో ఇది సాధ్యం కాకపోవచ్చు. ఇలా నార్మల్ క్రెడిట్ కార్డుకు ఎఫ్డి క్రెడిట్ కార్డుకి మధ్య చాలా వ్యత్యాసాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇది మన ఫిక్స్డ్ డిపాజిట్తో లింక్ అయిన కార్డు కాబట్టి అసలుకే ఎసరు పడే ఛాన్స్ ఉంది. మీరేమాత్రం క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లింపులు ఆలస్యం చేసినా ఆ వడ్డీలు, ఛార్జీలు అన్నీ మీ ఎఫ్డి నుంచే కట్ అయిపోతాయి. సో ఎఫ్డి క్రెడిట్ కార్డు అనేది అన్ని వేళలా ఉత్తమం కాదు. సాధారణ అవసరం కోసమైతే ఇవి సరిపోతాయి. అయితే పక్కా ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉండటం ఇక్కడ చాలా అవసరం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.